హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ Pakka తెలంగాణ స్టైల్లో చేపల కర్రీని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. అదెలానో చూసేయండి. ఇక్కడ నేను కేజీ చేపలు తీసుకున్నాను. కేజీ చేపలకి మూడు ఉల్లిపాయలని ఇలా కాల్చుకోవాలి. ఉల్లిపాయలు కాలేలోపు వేరొక ప్యాన్లో గుప్పెడు పల్లీలు, కొంచెం ఎండు కొబ్బరిని వేసి లైట్గా వేయించుకుంటున్నాను. అవి లైట్గా వేగిన తర్వాత కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. తెల్ల నువ్వులు హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. వెల్లుల్లి నాలుగైదు రెమ్మలు వేసుకొని అన్నిటినీ బాగా వేయించుకోవాలి. ఒక నాలుగు యాలకులు, లవంగాలు, కొంచెం చెక్క వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి చల్లారేలోపు చింతపండు నానబెట్టుకుందాం మనము. కేజీ చేపలకి ఇంత చింతపండు అయితే సరిపోతుంది. ఇందులో వాటర్ వేసుకొని నానబెట్టుకుందాము. చింతపండు నానేలోపు వేయించుకున్నటువంటి వాటిని మిక్సీ చేసుకుందాము. ఒక స్పూను ధనియాల పొడి వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఫస్ట్ ఒక రౌండ్ తిప్పిన తర్వాత అందులో వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఈ పేస్ట్ని వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఉల్లిపాయలు అయితే బాగా కాలిపోయాయండి. ఇలా కాలితే సరిపోతుంది మనకు. చుట్టూ ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా వాటర్లో వేసుకొని పైన బ్లాక్ పొట్టు మొత్తం తీసేసుకోవాలి. పొట్టు మొత్తం తీసేసానండి. ఇలా మిక్సీలో పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. స్టవ్ మీద కుండ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. చేపల కర్రీ కుండలో చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను వేసినటువంటి ఆయిల్ వంద గ్రాముల వరకు ఉంటుంది. ఇందులో ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఆల్రెడీ ఉల్లిపాయని మనం కాల్చుకొని మిక్సీ చేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఆయిల్లో ఫ్రై చేయనక్కర్లేదు. హాఫ్ స్పూను పసుపు వేసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉన్నటువంటి కరివేపాకు వేసుకోవాలి. తర్వాత పల్లీల పేస్ట్ వేసుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
పల్లీల పేస్ట్ వేసుకున్న తర్వాత అడుగంటుకుంటుంది తొందరగా, అడుగంటుకోకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని గుజ్జులాగా తీసుకొని ఇందులో వేసుకోవాలి. చింతపండు వేసిన తర్వాత కొంచెం ఉడకనిద్దాము. ఇలా ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి. చింతపండు వేసాం కాబట్టి కారం ఎక్కువగానే పడుతుందండి. సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు కారం వేసుకున్న తర్వాత కలుపుకొని కొంచెం ఉడకనిద్దాము. ఇలా ఉడికిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు మన గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాము. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత గ్రేవీ అనేది చిక్కబడుతుంది. అప్పుడు మనం చేపలు వేసుకుందాము. చేపలను అయితే వేస్తున్నాను. చేపలు వేసిన తర్వాత అస్సలు గరిటెతో కలపకూడదు. మూత పెట్టి పది నిమిషాలు ఉడకనిద్దాము. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చేపల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.